పశ్చిమ బెంగాల్లో ఘోర రైలు ప్రమాదం సంభవించింది. గూడ్స్ రైలు kanchanjunga express ను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో చాలా మంది ప్రయాణికులు గాయపడి ఉంటారని ప్రాథమికంగా అధికారులు అంచనా వేస్తున్నారు. డార్జిలింగ్ జిల్లాలో ఈ ఘటన చోటు చేసుకుంది. అస్సాంలోని సిల్చర్ నుంచి వస్తున్న kanchanjunga express ని రంగపాని స్టేషన్ వద్ద వెనక నుంచి వచ్చి గూడ్స్ ట్రైన్ ఢీకొట్టింది. బలంగా ఢీకొట్టడం వల్ల గూడ్స్ బోగి ఎక్స్ప్రెస్ పైకి ఎక్కింది. ఈ ప్రమాదంలో కాంచనజంగా ఎక్స్ప్రెస్కి చెందిన 2 కోచ్లు పట్టాల నుంచి అదుపు తప్పాయి. ఈ ఘటనపై పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ స్పందించారు. సహాయక చర్యలు కొనసాగుతాయని వెల్లడించారు.
এই সাইড দে না ভাই।